నంద్యాల స్థానిక చిత్తలూరి వీధిలో వెలిసిన శ్రీకృష్ణ దేవాలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీకృష్ణ ఆలయాలను సుందరంగా అలంకరించారు. తెల్లవారుజామున స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు పూజలు నిర్వహించారు. ఆలయాలకు భక్తులు పోటెత్తారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఆలయాన్ని రంగురంగుల దీపాలతో అలంకరించారు. ఈ సందర్భంగా అర్చకులు సురేంద్ర స్వామి మాట్లాడుతూ హిందువులలో అత్యంత ప్రసిద్ధి చెందిన పండుగలలో ఒకటి శ్రీకృష్ణాష్టమి. విష్ణువు ఎనిమిదో అవతారమైన శ్రీకృష్ణుని జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ పండుగను జరుపుకుంటారు. భారతదేశం అంతటా ఉత్సాహంతో అత్యంత భక్తి శ్రద్ధలతో వేడుకలు నిర్వహిస్తారు. ఈ పర్వదినాన్ని గోకులాష్టమి, శతమానం ఆటం, శ్రీకృష్ణాష్టమి, శ్రీకృష్ణ జయంతి పేర్లతో పిలుస్తారు అని తెలిపారు.
जय बोलो श्री कृष्ण भगवान की, द्वारकाधीश श्री कृष्ण भगवान की, मथुरानाथ श्री कृष्ण भगवान की।
స్వామి మీరు వస్తున్నారు అట్లా.
భగవద్గీతను ఉపదేశించినటువంటి అద్భుతమైనటువంటి గురువు శ్రీకృష్ణ పరమాత్ముడు. కృష్ణుడు అట్లా దేవతల రూపం, అట్లా మానవ రూపంలో అనేకమైనటువంటి లీలలను చూపించి మనల్ని ఇప్పటికీ కూడా ఆయన ఎక్కడున్నాడు అని అంటే భగవాన్ సర్వత్రా అస్తి, అన్ని చోట్ల భగవంతుడున్నాడు అని చెప్పేసి. విశేషంగా ఎక్కడుంటాడయ్యా అంటే భక్తుల యొక్క మధ్యలో భాగవతంలో నేను ఇప్పటికీ కూడా ఉన్నాను అని చెప్పేసి చెప్పినటువంటి అవతారమూర్తి శ్రీకృష్ణమూర్తి. ఇటువంటి శ్రీకృష్ణుణ్ణి మనం కూడా నిరంతరం అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని చెప్పేసి అని అంటాడు. ఎల్లప్పుడూ కూడా నన్ను స్మరణ చేస్తే నేను నీ యొక్క యోగక్షేమాలను నేను చూస్తాను అని చెప్పేసి. కానీ మన దురదృష్టమో మన ఇదో కానీ మనం ఆ యొక్క భగవంతుణ్ణి తలుచుకోకుండా అనేక రకాలుగా తిరుగుతూ పోతూ ఉన్నాం. అనేకమైనటువంటి అన్యాయం ఇటువంటి దాని వైపు పయనిస్తూ ఉంటుంది మన మనస్సంతా కూడా. దాన్ని దృష్టిలో ఉంచుకుని ఆ యొక్క భగవంతుణ్ణి మనం ఆరాధించాలి. శ్రీకృష్ణాయ నమః. కృష్ణ కృష్ణ అందరే కష్టము పరిహార అంటాడు. కృష్ణ అంటే కష్టాలన్నీ కూడా పరిహారం చేసేటటువంటి దివ్యమైనటువంటి అవతారమూర్తి. ప్రపంచానికే భగవద్గీతకు మించినటువంటి గ్రంథం లేదు అనేటటువంటి రకంగా ఇప్పటికి కూడా కొనియాడబడుతుంది. మనమంతా కూడా సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు అనేటటువంటి రకంగా భగవద్గీతలో కృష్ణుడు ఉపదేశించినాడు. కృష్ణుడు ఎక్కడైతే ధర్మాన్ని రక్షించండి, మీరు రక్షించబడతారు అని చెప్పేసి చెప్పినటువంటి అవతారం. నన్ను పూజించండి, నన్ను ఆరాధించండి అని చెప్పేసి చెప్పలేదు. కృష్ణుడు ధర్మాన్ని బోధించినాడు. అటువంటి ధర్మమే ఈ రోజు లోకానికి అంతటికి కూడా రక్ష అని చెప్పేసి చెబుతున్నారు. జై బోలో శ్రీకృష్ణ భగవాన్ కి, ద్వారకాధీశ భగవాన్ కి, మధురానాథ శ్రీకృష్ణ భగవాన్ కి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.